నమస్తే అండి, నా పేరు Narasimhulu, Velagani Narasimhulu, AP high court advocate అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, ప్రస్తుతానికి ఒక రీసెంట్గా ఒక కేసు నా టేబుల్ దగ్గరికి వస్తే దానికి సంబంధించి మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది ఎవరికైనా సరే కొద్దిగా అమాయకంగా సిగ్నేచర్స్ పెడుతుంటారు, షూరిటీస్గా ఉంటుంటారు. పర్టికులర్గా పబ్లిక్ సర్వెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒక ఎంప్లాయ్మెంట్లో ఉంటూ వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ ఎవరైనా కానీ షూరిటీగా నిలబడమంటే కనుక తెలుసో తెలియక ఈ చిట్ ఫండ్స్ విషయాలలో షూరిటీగా నిలబడుతుంటారు. వేరే వాటిలో షూరిటీగా ఉండటం కానీ, లేకుంటే కనుక ఇంకోటో ఇంకోటో వాళ్ళ సిగ్నేచర్ పెట్టడం అది వేరే విషయం. కానీ ఈ మనీ మ్యాటర్లలో పర్టికులర్గా ఈ చిట్ ఫండ్ విషయాలలో మీరు షూరిటీగా ఉండి సిగ్నేచర్ పెట్టడం వల్ల ఎవరైతే ప్రథమంగా డబ్బులు తీసుకుంటారో ప్రథమంగా ఆ వ్యక్తి కనుక డిఫాల్ట్ అయ్యారనుకోండి, వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టాల్మెంట్స్ కానీ లేకుంటే ఆ డబ్బులు తీసుకున్న అమౌంట్ కానీ తిరిగి చెల్లించలేదనుకో చిట్ అమౌంట్ వీళ్ళు, అప్పుడు వీళ్ళు ఈ షూరిటీ మీదకి లైబిలిటీ ఫిక్స్ చేసి ట్రై చేస్తారు. రీసెంట్గా ఒక కేసులో చూసింది ఏంటంటే, వాళ్ళు ఈపీ వేసి ఎవరైతే కనుక డబ్బులు తీసుకున్నారో ఆ వ్యక్తి మీదకి పోకుండా నెక్స్ట్ సెకండ్ ఆల్టర్నేటివ్గా ఎవరైతే కనుక షూరిటీ హోల్డర్ ఉన్నారో ఆవిడ వచ్చేసి ఒక హెడ్ మాస్టర్ గారు, హెడ్ మాస్టర్గా ఉండి ఆమె యొక్క శాలరీ పర్టికులర్ కానించి ఈపీలో మొత్తం డిస్క్లోజ్ చేసిండారు. ఏంటి, మీ లైఫ్ మీరు ప్రశాంతంగా లీడ్ చేసుకుంటూ ఎవరికో షూరిటీ ఉండటము, అవంతా డిస్క్లోజ్ చేయటము, దాన్ని అటాచ్ చేయటము, శాలరీ అటాచ్ చేయటము, ఎంత ఎక్స్టెంట్ వరకు వెళ్ళిపోయింది అది. మీరు అమాయకంగా ఎక్కడంటే సిగ్నేచర్ పెట్టేశారనుకోండి, ఈ విధంగా వాళ్ళు అటాచ్మెంట్కి వచ్చేసారనుకోండి, ఆ అటాచ్మెంట్లోంచి బయటపడేదానికి మీకు తెలియక ఆ కేసుకు నాకు ఏం సంబంధం లేదు, నేను ఎప్పుడూ సిగ్నేచర్ పెట్టాను, నాకు వాళ్ళకి పరిచయాలు లేవు, నాకు వాళ్ళకి సంబంధాలు లేవు అని చెప్పి మీరు సైలెంట్గా ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే అది 3-4 ఇయర్స్ ముందు ఆర్డర్ అయిపోయి వాళ్ళు కన్సర్న్ రిజిస్టార్ ముందు చిట్ ఫండ్ సంబంధించి కన్సర్న్ రిజిస్టార్ ఉంటారు. అక్కడ ఈ చిట్ ఫండ్స్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే కనుక అక్కడ కేసు మూవ్ చేస్తారు. అక్కడ కేసు మూవ్ చేసినప్పుడు ఎవరైతే కనుక ఈ చిట్ ఫండ్ ఎవరైతే కనుక చిట్స్ తీసుకుంటాడో ఆ వ్యక్తి డిఫాల్ట్ అయినప్పుడు ఆ లైబిలిటీని ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోలేనప్పుడు వాళ్ళు అతని మీద నెక్స్ట్ మీ దగ్గరికి వస్తారు. ఎవరైతే కనుక షూరిటీస్గా ఉంటారో వాళ్ళ దగ్గరికి వస్తారు. వాళ్ళ మీదకి వచ్చి లైబిలిటీ ఫిక్స్ చేసి వాళ్ళ యొక్క శాలరీస్ అటాచ్మెంట్ చేస్తారు. ఎందుకంటే ఈ షూరిటీస్ పెట్టేది ఎక్కువ ఎక్కువ 80% కేసులలో ఈ పబ్లిక్ సర్వెంట్సే ఉంటారు. ఈ పబ్లిక్ సర్వెంట్స్ చేసినప్పుడు నెక్స్ట్ ఈపీ ద్వారా వాళ్ళ శాలరీ చాలా ఈజీగా అటాచ్మెంట్ చేసుకుని ట్రై చేస్తారు వాళ్ళు. కాబట్టి ఈపీ వేసి వాళ్ళ శాలరీ అటాచ్మెంట్ చేసుకునే వరకు వస్తే కనుక మళ్ళీ తిరిగి మీరు ఆ లైబిలిటీలోంచి బయట రావాలంటే లీగల్గా లాయర్లకు ఫీజులు పెట్టాలి, కోర్టు చుట్టూ తిరగాలి, చాలా ఇబ్బంది పడతారు. అట్లా చాలామంది నష్టపోయిన వాళ్ళని చూసాము. దయచేసి ఇటువంటి విషయాలలో జాగ్రత్త వహించి, మెలకువలు వహించి మీరు అంత దగ్గర వ్యక్తులు అయితేనే తప్ప లేకుంటే కనుక అటువంటి నిర్ణయాలు తీసుకొని ఇబ్బంది పడద్దు అనే విషయంలో మాత్రమే మీకు సలహా ఇచ్చేదానికి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. నమస్కారం అండి, ఉంటానండి.